నమస్తే, welcome to our channel. ఎప్పుడైతే పిన్నెల్లి ఉదంతం బయటకు వచ్చి మరి కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ అయ్యి ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ చేసి ఆయన్ను అరెస్ట్ చేయమని ఆదేశాలు జారీ చేసిందో అప్పటి నుంచి ఒక్కొక్కరుగా వైసీపీ ముఖ్య నాయకులు అయితే బయటకు వస్తున్న పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా anil kumar yadav అయితే వాళ్ళ సొంత మీడియా అయినటువంటి మీడియాలో ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆ కౌంటింగ్ రోజు జరిగిన పరిస్థితులను ఆయన వివరిస్తూ ఉన్నారు. చాలా చోట్ల రిగ్గింగ్ జరిగిందని చెప్పి, ఆ ఈవీఎంలు చాలా చోట్ల బద్దలు కొట్టారని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఆ ఈవీఎంలు బద్దలు కొట్టింది అలాగే రిగ్గింగ్ చేసింది ఆయనకి అంటే ఎన్నికలు జరిగిన తర్వాత ఇన్ని రోజులకు గుర్తొచ్చిందా? మరి ఇప్పుడు ఆ అంశాలను తీసుకొచ్చి అసలు ఏ విషయాన్ని పక్కదోవ పట్టించాలని వైసీపీ ప్రయత్నిస్తోంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో మేడం, అంటే ఎప్పుడో 13వ తారీఖు కౌంటింగ్ జరిగితే ఇప్పుడు వైసీపీ నేతలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఏంటి అక్కడ ఈవీఎంలు పగిలిపోయినాయి, ఇక్కడ రిగ్గింగ్ జరిగింది అని చెప్పి. అంటే ఇన్ని రోజులు వాళ్ళకి కనపడలేదా? ఇప్పుడు ఎప్పుడైతే పిన్నెల్లి అంశం వచ్చి ఆయన అరెస్ట్ చేశారన్న దగ్గర నుంచి ఈవీఎంలోకి పాములు దూరడం, పగలగొట్టడం ఇవన్నీ ఇప్పుడు చెప్తున్న పరిస్థితి. అసలు దీన్ని ప్రజలు నమ్ముతారంటారా? ఇలాంటి వివరణ ఇచ్చుకునే ప్రయత్నానికి వైసీపీకి సిగ్గు అనిపించట్లేదంటారా? ఏం చెప్తారు?
మీకు అసలు ఆ సిగ్గు అలాంటి పదాలు వాళ్ళ డిక్షనరీలో ఉండవమ్మా. మళ్ళీ ఆ పదాలు మనం వాడి ఆ పదాలు చిన్నతనం అంటే వాటికి చిన్నతనం వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు anil kumar yadav ఎందుకు వచ్చాడు, అది కూడా సాక్షి మీడియాలో ఫస్ట్ క్వశ్చన్. రెండో క్వశ్చను, మీరు చెప్పినట్టుగా ఈ వారం రోజులు నిద్రపోయారా వైసీపీ ఎమ్మెల్యేలు? మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే తెలుగుదేశం కూటమి వాళ్ళు అన్యాయాలు అక్రమాలు చేస్తున్నా, ఈవీఎంలు పగలగొట్టున్నా మీరు అధికారంలో ఉన్నారు. మీకు అవన్నీ వివరాలు మీకు వెంటనే వస్తాయి. వెబ్కాస్టింగ్ మీరు చూసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఒకవేళ పలానా చోట జరిగింది అని మీరు చెప్తున్నారు కదా, వెబ్కాస్టింగ్లో మీరు చూసుకోవచ్చు కదా కేంద్ర ఎన్నికల సంఘాన్ని అడిగి. ఆ రోజు ఏ రోజు ఆ ఎన్నిక జరిగిన రోజు 13వ తారీఖు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఎక్కడైనా అల్లర్లు జరిగాయని చెప్పాడు ఆయన? చెప్పలేదు కదా. ఈవెన్ ఎన్నికల అధికారులు కూడా ఏం చెప్పారు, ఎక్కడా గొడవలు జరగలేదు అని వాళ్ళు చెప్పారు.
అవును.
అయితే 130 సీట్లు వస్తాయని ఆయన చెప్పాడు. నెక్స్ట్ డే Chandrababu నాయుడు నెగిటివ్ ప్రచారం చేశాడు అని మళ్ళీ ఏడ్చాడు.
అంతాకెందుకు మేడం, సీఎం జగన్మోహన్ రెడ్డి ఐపాక్ని కలిసి చెప్పిన రోజు కూడా మాకు ఇన్ని సీట్లు వస్తాయని చెప్పారు, కానీ ఎక్కడ అవకతవకలు జరిగాయని చెప్పలేదు.
అదే చెప్తున్నా, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వద్దాము.
అవును మేడం.
ఐప్యాక్ 16వ తారీఖు కలిశాడు ఐప్యాక్ వాళ్ళని. కలిసినప్పుడు ఏం చెప్పాడు, అంతా మీరు చెప్పినట్టే నేను నడిచాను, ఐప్యాక్ వాళ్ళు చెప్పినట్టు 5 ఏళ్ళు నడిచాను అంటే ఈయనకి సొంత బుర్ర లేదు, ఈయనకి సొంత కాళ్ళు లేవు పాపం, అందుకని ఎవడో నడిపిస్తే ఈయన నడుస్తాడు, స్కెచ్లు ఈయన వేయడు, ఎవడో చెప్తే ఈయన స్కెచ్లు వేస్తాడు. కాబట్టి ఆ స్కెచ్ల్లో భాగంగా ఆయన ఆ రోజు 151 సీట్లు కాదు 151 పైనే వస్తాయి, 22 కంట పైనే లోక్సభ వస్తాయని చెప్పాడు. మరి ఆ రోజు తెలుగుదేశాన్ని తిట్టాడా? తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగులు చేశారని చెప్పాడా? తెలుగుదేశం వాళ్ళు ఈవీఎంలు పగలగొట్టారని చెప్పాడా? చెప్పలేదు కదా. మరి మీ ముఖ్యమంత్రి ఎందుకు చెప్పలేదు? మరి ముందే జరిగితే మీకు తెలుస్తాయి కదా. ఈ రోజు మీరు ఎందుకు మీడియా ముందుకు వచ్చావు anil kumar yadav నువ్వు?
అంటే నీకు పిన్నెల్లి సోదరుల్ని ఎలా కాపాడాలి? ఇవాళ ఏం చెప్తున్నాడో మీరు విన్నారు కదా, వైసీపీనే నెక్స్ట్ గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, పిన్నెల్లి సోదరులు గెలుస్తారు మళ్ళా పెద్ద మెజారిటీతోటని చెప్తున్నాడు. అంటే వాళ్ళు అరెస్ట్ అవుతారని చెప్పట్లా, అంటే మీరు దాస్తారనమాట ఇంకా ఈ 10 రోజులు కూడా. అది చెప్పకనే చెప్తున్నాడు అక్కడ. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు ఇంకొక పెద్ద విషయం ఏమంటాడంటే, ఆ మార్చిన ఎస్ఐలట వాళ్ళ కులం వాళ్ళుట, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అంటున్నాడు, కమ్మ వాళ్ళు అంటున్నాడు. ఆ 3 రోజుల ముందు మార్చిన ఎస్ఐలు వాళ్ళ కులం వాళ్ళని తెచ్చుకున్నారు, వాళ్ళు మా మాట వినలేదు.
సో మేడం, ఇప్పుడు వాళ్ళు అన్నట్టు వాళ్ళు కమ్మవాళ్ళని చెప్పి మాట వినలేదని తీసేసినప్పుడు మరి ఈయన కూడా కమ్మవాడని చెప్పి ఏబి వెంకటేశ్వరరావు గారిని కూడా కావాలనే ఇన్ని రోజులు పదవి రాకుండా చేసిందని వాళ్ళు ఒప్పుకుంటారా అయితే?
అవి ఒప్పుకున్నట్టే, అది వాళ్ళకి తెలుసు, అది వాళ్ళ మనసుకి తెలుసు. కానీ ఇది కేంద్రం పంపించిన లిస్ట్ కదా. ఇప్పుడు Chandrababu నాయుడు గారికి సంబంధం ఏముంది? లేకపోతే జనసేన వాళ్ళు అలాంటి ఇప్పుడు కాపులు తెచ్చుకోవచ్చు కదా, కమ్మాళ్ళని ఎందుకు ఒప్పుకోవాలి? లేదు బీజేపీ ఎందుకు ఒప్పుకోవాలి కమ్మ వాళ్ళని? ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుందాం, వాళ్ళు కూటమిలో ఉన్నప్పుడు నార్త్ వాళ్ళని తెచ్చి వేసుకోవచ్చు. ఇక్కడ అవి కాదు కదా. మీకు గుర్తుందో లేదో, మీరు లిస్టు పంపించండి మాకు అని అడిగితే వీళ్ళు సరైన క్యాండిడేట్స్ లేరన్నారు. అంటే నిజాయితీ గల ఆఫీసర్లు లేరు కాబట్టి ఉన్న వాళ్ళల్లో వీళ్ళని తెచ్చి వేశారు. ఇక్కడ క్యాస్ట్ క్రీడు చూడడెవడు, వాళ్ళ ఉద్యోగ నిర్వహణ ఏ విధంగా ఉంది, వాళ్ళు సక్రమంగా నిర్వహించారా లేదా చూశాక వాళ్ళని తెస్తారు. అంటే వీళ్ళలాగా వెతుక్కుని రెడ్డి అనే ట్యాగ్ ఉంటే తెచ్చుకున్నారు కదా, ఆ రకంగా ఇక్కడ ఎవడు తేలేదు. అది కేంద్రం పంపించింది లాస్ట్ మినిట్లో. అసలు తప్పు చేసింది ఎక్కడంటే సిఎస్ని మార్చకపోవటం. అది ఇంకా వీళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు వాళ్ళు ఏడుపు ఏంటంటే పిన్నెల్లి దొరికిపోయాడు, ఇప్పుడు ఫుటేజ్ ఎలా వచ్చింది కనుక్కోండి మీరు, మీకు మీడియా ఉంది, మీరు కనుక్కోలేరా? ఇప్పుడు ఫుటేజ్ ఎలా వచ్చిందేంటి? ఫుటేజ్ బయట వాళ్ళు ఇచ్చారా? కేంద్ర ఎన్నికల సంఘమే రిలీజ్ చేసిందా? మిగతా 7 చోట్లది ఎందుకు రిలీజ్ చేయలేదు? మీరు అడగండి, మీరు ఎంక్వైరీ వేసుకోండి, లేదా లెటర్ రాయండి కేంద్రానికి. మీకు నోరుంది, చెయ్యి ఉంది రాయడానికి, మాట్లాడడానికి మీకు ఒక పేపర్ ఉంది, లేకపోతే ఒక మీడియా ఉంది,
తప్పు అన్నాక ఒక తప్పు చేస్తే ఒకటి, 7 తప్పులు చేస్తే ఒకటి కాదు. తప్పు అన్నాక క్లియర్గా ఆయన చేసినట్లు కనిపిస్తోంది.
ఏదైనా ఒకటే. అది
అండ్ ఇక్కడ ఒక ప్రజ అంటే నార్మల్ పర్సన్ వచ్చి ఒక పగలగొట్ట కూడా, ఒక ప్రజాప్రతినిధిగా ఉండవలసిన వ్యక్తి ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఈవీఎం బద్దలు కొడితే దాన్ని అంత క్లియర్గా చూపిస్తుంటే కూడా దాన్ని సపోర్ట్ చేసుకుంటున్నారు. రేపు ఆయన ఎమ్మెల్యే అయితే పరిస్థితి ఏంటి? అసలు దీన్ని సమర్థించుకుంటున్న నాయకుల్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే రేపొద్దున్న ఎమ్మెల్యే అయితే ఏమవుతుందంటే, ఇప్పుడు ఎవరైతే ఈ సాంబాల శేషగిరిరావు ఉన్నారో ఆయన బుర్ర ఇప్పుడు సగమే బద్దలైంది, అప్పుడు పూర్తిగా బద్దలు కొడతారు. తర్వాత ఎవరెవరు హెల్ప్ చేశారు, ఒక లేడీని దుర్భాషలాడారు చూడండి, ఆవిడని కూడా బతకనివ్వరు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు anil kumar yadav, గంటన్నర సేపుట రిగ్గింగ్ జరిగితే ఈయన ఆపడానికి ప్రయత్నించి ఈయన వల్ల కాక ఆ ఎస్ఐకో సిఐకో ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ తీయలేదుట. అప్పుడు ఈయన ఈవీఎం బద్దలు కొట్టాట వెళ్ళి అని.
అప్పుడే వీళ్ళు చేయొచ్చు కదా ఎన్నికల కమిషన్.
కాదు, అదే కంప్లైంట్ చేయొచ్చు. నెంబర్ 2, మరి వాళ్ళ అంబటి రాంబాబు ఏం చెప్పాడు నిన్న? ఆ ఈవీఎంలో ఒక పాము దూరింది, ఆ పాముని తీయడం కోసం అది తెలుగుదేశం వాళ్ళని కాటేస్తుంది, అందుకోసమని ఆయన ఈవీఎం బద్దలు కొట్టాడు. అంటే మీకే మీరేం మాట్లాడుతున్నారో మీలో ఒక యూనిటీ లేదు. నువ్వు చెప్పేది ఆయన చెప్పడు, ఆయన చెప్పేది నువ్వు చెప్పవు. అందే ఇవన్నీ కాకమ్మ కబుర్లు, కాకమ్మ కథలని అర్థమవుతుంది కదా. సో ఏంటంటారు, ఎలా కాపాడుకోవాలో తెలియక పిన్నెల్లి సోదరులు ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ అయితే రేపొద్దున్న వాళ్ళకి మామూలుగా ఉండదు. ఇది జగన్మోహన్ రెడ్డికే ఇదంతా కూడా తలవంపులు మామూలుగా ఉండదు. ఆ భయంతో ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయో అనే భయంతో వాళ్ళు ముందు కాళ్ళకి బంధంలాగా ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు. సో వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం చేశారో, ఎక్కడెక్కడ అరాచకాలు జరిగాయో. తెలుగుదేశం వాళ్ళ మీద ఎక్కడైనా ఒక ఇంతవరకు కేసు వచ్చిందా? కేసు ఎందుకు రాలేదు? మరి మీ వాళ్ళేగా ఉన్నారు. పోనీ ఇప్పుడు సిఎస్ మీ వాడే, డీజీపీ కూడా మీతోటే ఉన్నాడు ఇప్పుడు. అధికారులు అంటే పైన ఉండే అధికారులు అందరూ కూడా మీ వాళ్ళే ఉన్నారు. అప్పుడు కింద వాళ్ళదే ఉంది మాట నా మొహం. ఇప్పుడు కింద వాళ్ళు అలా పని చేయలేకే కదా కొంతమంది వెళ్ళిపోదామని చూశారు, కొంతమంది నోరు మూసుకుని మీకు బానిసల్లాగా పనిచేస్తున్నారు. కాబట్టి అసలు మొత్తం ఇప్పుడు ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో, ఇప్పుడు సాక్షి మీడియా కూడా లోకేష్కి ఎలా వెళ్ళింది ఒక క్వశ్చన్ మార్క్ వాళ్ళకి. మీకు ఎలా వచ్చింది ఇప్పుడు? సరే లోకేష్కి వెళ్ళింది, మీకు ఎలా వచ్చింది? మీరు మొత్తం ఫుటేజీలు తెప్పించుకోండి వెబ్కాస్టింగ్ నుంచి, అది మీ చేతుల్లో ఉంది. అది తెచ్చుకుని మీరు ఒక్కొక్కటి వెయ్యండి అబ్బా. వాళ్ళు వేయటానికి మీరు ఎన్నికల కమిషన్ దగ్గర పర్మిషన్ తీసుకుని, సార్ మేము ఒక్కొక్కటి నియోజకవర్గాలు చెక్ చేసి వేస్తామని అడగండి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే వేసుకోండి. మీకు ఛానల్ ఉంది కదా. ఇంకా తెలుగుదేశానికి ఛానల్ లేదు, అంటే అఫీషియల్ ఛానల్స్ ఏం లేవు వాళ్ళకి. మీకు పేపర్ ఉంది, ఓ ఛానల్ ఉంది, you can do whatever you want. ప్రజలకి నిజాలు నిర్భయంగా చూపించండి, చెప్పండి.
అవును,
ఎవడు కాదంటాడు? ప్రజలు ఒప్పుకుంటారు, హర్షిస్తారు. అందులో నిజాయితీ ఉంది, నీతి ఉంది అంటే ప్రజలు హర్షిస్తారు. లేదంటే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. ప్రజలేం తెలివి తక్కువ వాళ్ళు కాదు. సో 4వ తారీఖున వీళ్ళ బండారం బయటపడుతుంది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి వచ్చాక వీళ్ళకు ఉంటుంది. ఈసారి Chandrababu నాయుడు గారు మాత్రం ఖచ్చితంగా ప్రజల అభీష్టం ఏంటంటే, ఆయన ఇదివరకట్లాగా మెతకగా ఉండి పోనీండి వదిలేయండి అంటే ముందు ప్రజలు ఊరుకోరు. ఎక్కడెక్కడ కష్టాలు పడ్డారో ప్రజలు, ఏ ఏ నాయకులైతే వాళ్ళకి అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో వాళ్ళ మీద చర్యలు మాత్రం Chandrababu నాయుడు గారు తీసుకుని తీరాలి. లేదంటే ప్రజాగ్రహం ఆ విషయంలో చూస్తారు Chandrababu నాయుడు గారు ఈసారి.
right madam, thank you so much.
Thank you.